హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన అమౌంట్ 1,00,000 రూపాయలను మొదటి విడత లబ్ధిదారుల ఖాతాలోనైతే జమ చేయనున్నారు. అయితే ఎప్పుడు జమ చేస్తారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే ఈ వారంలోనే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన 1,00,000 రూపాయలను లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తాం. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. తొలి దశలో 71,000 మందికి ఇళ్ల మంజూరు పత్రాలు ఇవ్వగా వీరిలో 12,000 మంది నిర్మాణానికి శ్రీకారం చుట్టినట్లు సమాచారం. ఇప్పటికే 12,000 మంది బేస్మెంట్ నిర్మాణం పూర్తి చేసినట్లు తెలుస్తుంది. వీరి ఖాతాల్లో తొలి విడతగా ఈ వారమే 1,00,000 రూపాయలు జమ చేయనున్నట్లు అధికారులు అయితే తెలియజేశారు. మరోవైపు డబ్బు లేక పనులు ప్రారంభించని వారికి డ్వాక్రా సంఘాల నుంచి రుణాలు అందించాలని నిర్ణయించడం జరిగింది. సో ఎవరైతే బేస్మెంట్ లెవెల్ మొదలుపెట్టారో వాళ్లకు ఈ 1,00,000 రూపాయలు ఈ వారంలో వారి వారి ఖాతాలను అయితే జమ చేయనున్నారు.